హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం విధిగా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా గ్రహణ సమయంలో చేయవలసిన విధానాలు కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. మనం గ్రహణ సమయంలో శివారాధన చేయడం వలన సకల గ్రహ దోషములు నివృత్తి చేయబడతాయి, సకల కర్మలు త్యజించబడతాయి, సర్వ గ్రహ దోషములు నివృత్తి చేయబడతాయి. సర్వ ఆటంకముల నుండి అతి సునాయాసంగా బయటపడే ఏకైక మార్గము శివ ఆరాధన. ఎందుకంటే గ్రహణం అనేది సూర్యునికి చంద్రునికి వస్తుంది. అవి మన కర్మలు ఒసగే కాగా మన జాతకముల ప్రకారం మన యొక్క ప్రతిఫలములను ఒసగే నవగ్రహములు, వాటిలో ప్రథమ ద్వితీయ గ్రహములకే గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి అటువంటి సమయంలో శివారాధన చేయడం వలన ఆ గ్రహణ దేవత అనగా సూర్యుడైనా చంద్రుడైనా సంతృప్తి చెందుతారు. మనకు ఆజీవనం అభయం ప్రసాదిస్తూ సర్వత్రా విజయములను చేకూర్చగలరు. కాగా గ్రహణ సమయంలో చేసే ఆరాధన, మంత్రజపములు, పూజాది విధులు, యజ్ఞము, తర్పణము, దానము ఏమి చేసినా విశేషమైన ఫలితములు తప్పక లభించగలవు. ఇది శాస్త్రవచనం. దివ్యాత్మ స్వరూపులారా, అయితే శివారాధన చేయడం ఎలా చేయాలి అన్నది ముందుగా తెలుసుకుందాం. గ్రహణ సమయం నాకు ఒక గంట ముందే స్నానం చేసి శుచి శుభ్రతలు పాటిస్తూ మంచి వస్త్రములు, శుభ్రమైన వస్త్రములు ధరించి శివునికి ఆరాధన చేసి తర్వాత శివలింగమును, శివ ఆరాధన అంటే ఆ ఆరాధ్య పదార్థములన్నీ వేరుగా తీసుకుని వచ్చి, ఎందుకంటే గ్రహణ సమయంలో ఎప్పుడు కూడా కులదేవత యొక్క పీఠమును తాకరాదు, ముట్టరాదు. అదే స్థలంలో దీపారాధనలు, పూజలు చేయరాదు. మందిరము మరియు గృహమందు దైవస్థానము ఎక్కడైతే మనం ఏర్పరచుకుని ఉంటాం కదా, ఇది దేవుని గది, ఇది దేవుని యొక్క అలమర అని ఏర్పరచుకుంటాం కదా, దానిని తాకకుండా ఉండాలి. ఎందుకంటే ఆ పీఠ దేవతకు అనగా మన కులదైవమునకు గ్రహణ దోషమే తగిలితే ఆ ఇబ్బందులు చెప్పడానికి ఉండవు. కాబట్టి వేరుగా పెట్టుకోవాలి. ఇప్పుడు పూజా గదిలోనే కావచ్చు, గాని దేవుని యొక్క అలమరకు తాకకుండా, నిత్య ఆరాధన వస్తువులకు తాకకుండా వేరుగా తీసుకోవాలి. గ్రహణ సమయమందు మన శక్తి కొలది శివలింగమునకు అభిషేకము చేస్తూ ఓం నమఃశివాయ అనే మహామంత్రము, పంచాక్షరి మంత్రమును కనీసంలో కనీసం 108 లేక 11 మాలలు జపం చేసి ఈ మంత్ర జపం వలన సర్వ సిద్ధులు, సర్వత్రా విజయములు చేకూరుస్తాయి. పంచాక్షరి మంత్రము చేయలేనిదంటూ ఏమీ ఉండదు. తర్వాత వీలున్నవారు మృత్యుంజయ మంత్రము మనం మొన్న చెప్పుకున్నాం కదా, ఆ మృత్యుంజయ మంత్రమును కనీసంలో కనీసం 108 లేక 54 అయినా సరే జపం చేసుకున్న తర్వాత సూర్యగ్రహణం అయితే సూర్యుని యొక్క మంత్రము, చంద్రగ్రహణం అయితే చంద్రుని యొక్క మంత్రము చెప్పుకోవడం పరిపాటిగా వస్తుంది. అయితే ఇప్పుడు సూర్యగ్రహణ మంత్రం చెప్పుకుందాం, తర్వాత చంద్రగ్రహణ మంత్రం చెప్పుకుందాం. విధానాలన్నీ అర్థం చేసుకోవడం కోసం ప్రసంగంలోని వినండి. అవగాహన పెంచుకున్న తర్వాతే జపములకు ఉపక్రమించండి. ముందుగా శివ ఆరాధన, తర్వాత పంచాక్షరి మంత్ర జపం, తర్వాత అయినంత వరకు మృత్యుంజయ మంత్ర జపం, తర్వాత సూర్యుని యొక్క మంత్రము, అదే చంద్రగ్రహణం అయితే చంద్రుని యొక్క మంత్రం. ఇప్పుడు సూర్యగ్రహణం పడే సమయంలో చేయవలసిన సూర్యుని యొక్క మంత్రం
ఓం సూం సూర్యాయ హ్రౌం నమః. మంత్రం మరోసారి ఓం సూం సూర్యాయ హ్రౌం నమః. మంత్రం మరోసారి ఓం సూం సూర్యాయ హ్రౌం నమః.
మనం ఇంతవరకు సూర్యగ్రహణం గురించి చెప్పుకున్నాం. అదే ప్రకారంగా చంద్రగ్రహణం కూడా ఎలాగైతే సూర్యగ్రహణం కోసం ఎన్ని విధానాలు పాటిస్తున్నారో చంద్రగ్రహణం కూడా అదే పద్ధతులు పాటిస్తూ చంద్రుని యొక్క మంత్రం జపం చేయాలి. అంటే ముందుగా పంచాక్షరి జపము, శివలింగ అభిషేకము, తర్వాత త్రయంబక మంత్రము పూర్తి చేసుకున్న తర్వాత చంద్రుని తలక అంటే చంద్రుని యొక్క క్షేమం కోరుతూ చంద్రుని యొక్క మంత్రం చేయాలి. ఇప్పుడు చంద్రుని యొక్క మంత్రం ఓం హ్రీం సోం సోమాయ క్లీం నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం సోం సోమాయ క్లీం నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం సోం సోమాయ క్లీం నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము చంద్రగ్రహణ సమయంలో చేయడం వలన సకల గ్రహ దోషములు తొలగుతాయి, మానసిక ప్రశాంతత లభిస్తుంది, దౌర్భాగ్యములు తొలగడంతో పాటు మరియు ఉపాధి ఉద్యోగము లభిస్తుంది, సకల శ్రేయస్సులు కలగడంతో పాటు రుణ విముక్తి, మానసిక ప్రశాంతత, గృహములో సఖ్యత లభిస్తుంది. లేదు మేము చంద్రుని యొక్క మూల మంత్రమే చేస్తాం అనుకున్న వారు ఇప్పుడు చెప్పబోయే మంత్రం చేయవచ్చు. మనం ముందు చెప్పే చంద్రుని మంత్రము గ్రహణ కాల సమయంలో చేసేది, అది అమావాస్య, పూర్ణిమ, సోమవారం ఆరంభించి కూడా చేయవచ్చు. ఈ మంత్రమునకు కూడా 540 చొప్పున జపం చేయవలసి ఉంటుంది. మీరు ప్రసంగం మొత్తం విని అవగాహన పెంచుకొని మీకు ఏ మంత్రం వీలైతే ఆ మంత్రం ప్రత్యక్షంగానే చేసుకోవచ్చు. చంద్రుని యొక్క మూల మంత్రం కూడా చెప్పుకుందాం. మంత్రము ఓం శ్రీం క్రీం హం చం చంద్రాయ నమః. మంత్రం మరోసారి ఓం శ్రీం క్రీం హం చం చంద్రాయ నమః. మంత్రం మరోసారి ఓం శ్రీం క్రీం హం చం చంద్రాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, గ్రహణ సమయంలో ఎప్పుడు కూడా శుచి శుభ్రతగా ఉండాలి, శాంతంగా ఉండాలి, మౌనంగా ఉండాలి, ఎటువంటి అలజడులకు లోను కాకుండా ఉండాలి. ఎందుకంటే సూర్యగ్రహణం అంటే ఆత్మకు, ఆరోగ్యమునకు ప్రతీక. అప్పుడు ఎటువంటి అలజడులు సృష్టించుకున్నా, కడుపు నిండా భోజనం చేసి బిగ్గరగా ఊపిరి తీసి పడుకున్నా అది మన ఆరోగ్యంపై, ఆత్మశక్తిపై ప్రభావం చూపిస్తుంది. అదే ప్రకారంగా చంద్రగ్రహణ సమయంలో కడుపు నిండా తినేసి నిద్ర చేయడం, టోకుర్లు తీయడం లేక విలాసవంతమైన జీవితం చేయడం అన్నది మానసిక ప్రశాంతతకు కరువు చేస్తుంది, చాలా ఇక్కట్లకు గురి చేస్తుంది. దీనిని అనుసరించి మనం మన హైందవ సనాతన ధర్మ ఋషులు ఎలా చెప్పి ఉన్నారో అవన్నీ మన ఆరోగ్య నియమములు, మన భవిష్యత్తు యొక్క నియమములు. కాబట్టి వాటిని ఆచరిస్తూనే మనం ముందుకెళ్ళవలసి ఉంటుంది. కాగా గ్రహణ సమయమునకు ముందు ఒకసారి స్నానం చేయాలి. గ్రహణ సమయం ముగిసిన తర్వాత గ్రహణ సమయంలో పూజా సామాగ్రి మొత్తం దేవుని గదిలో పెట్టడానికి పనికిరాదు. మనం స్నానం చేయాలి, ఆ పూజా సామాగ్రి మొత్తాన్ని శుద్ధి చేయాలి. ఎందుకంటే ఆ సమయంలో మనం చేసే ప్రతి పదార్థం నాకు గ్రహణ దోషం ఉంటుంది. దానికి కుశదర్భ మనం వినున్నాం కదా, దర్భ కుశదర్భ ఆసనాలు చేసుకుంటున్నాం. అది మన గ్రామ పురోహితుని దగ్గర నుండి తెచ్చుకొని ప్రతి పదార్థంలో కుశదర్భ వేసుకొని పూజించవలసి ఉంటుంది. గ్రహణ సమయం తర్వాత కూడా ఆ దోషమును తీర్చేందుకు శుద్ధి చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకుని ముందుకు సాగుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన జీవితంలో మనం సరిచేసుకోవడంతో పాటు 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో రత్నశ్రీ హిందూ సేవా సమాజ్ ఆచార్య భీమసింగ్ రవికుమార్, are of Nikhilananda Sagar Maharaj.